గాయస్ ఇదిగోండి, మనం వీటిని అయితే మధ్య మధ్యలో ఈ విధంగా అయితే కలుపుకోవాలి. కర్రీకి అయితే ఇవే బాగుంటుంది మనం ప్రిపేర్ చేసుకోవడానికి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు సరికొత్త వీడియోతో అయితే మేము ముందుకు రాబోతున్నాం. ఈరోజు స్పెషల్గా గొడ్రూమ్ కూరనైతే ప్రిపేర్ చేసి తినాలని ముందుగా అయితే వచ్చాం. గొడ్రూమ్ కూర మా ప్రాంతంలో మేము చాలా ఇష్టంగా తినే కూరల్లో అదొకటి అనమాట. సో చాలా బాగుంటుంది, మాకైతే తినాలనిపించి ఇదిగోండి మా దగ్గరలోనే చెట్టు అయితే ఉంది. సో ఆ కూర ఆకులను అయితే తీసుకొద్దామని మేమైతే ముందుకు వచ్చాం. సో ఇప్పుడైతే వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే గొడ్రూమ్ చెట్టు దగ్గరలో అయితే వచ్చేసాము. మనం లోపలికి అయితే వెళ్ళాలి. కొంచెం అడవి అయితే ఎక్కువగానే ఉంది. సో వెళ్దాం. ఓడి అమ్మ, దారేం లేదు ఇక్కడ నుంచి అయితే. కాలికి తగిలి కొన్ని క్రాసెస్ అయితే పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్ మనమైతే మొత్తానికి వచ్చేసాం. ఏది చెట్టు ఏది? ఇంకా ముందుకు వెళ్ళాలా? అమ్మ, మనకు నడవడానికి కూడా ఇక్కడ నుంచి దారి అయితే లేదు ఫ్రెండ్స్. ఇది అడవి కదా, అందుకనేసి కొంచెం ఇబ్బందిగా అయితే నడుస్తున్నాను. మేమైతే చెట్టుని దాటి వెళ్ళిపోయాం గాయస్. ఇక్కడ కొంచెం అడ్డ తీగలు కూడా ఎక్కువ ఉండడం వల్ల కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాము. చెట్టు ఎక్కడం అయితే చాలా కష్టమైపోయింది మనకి. చెట్టు కరెక్ట్గా అయితే నిలువుగా లేదు, ఇది పడిపోయింది ఆల్రెడీ. గాయస్ మేమైతే కష్టపడి చెట్టుని అయితే ఎక్కేసాం. చూసారు కదా అడ్డ తీగలు ఎలా అడ్డేసాయో మాకును. ఇదిగోండి, మనం ఇలాంటి లేతాకునైతే కూర కోసం అయితే తెంపుకోవాలి, సేకరించుకోవాలన్నమాట. సో సేకరించుకోవడానికి మేమైతే ఒక కవర్ని అయితే తెచ్చుకున్నాం. ఇదిగోండి, లేతవైతే ఈ విధంగా ఉంటాయి, బాగా లేతగా ఉన్నాయి ఇవి. కర్రీకి అయితే ఇవే బాగుంటుంది మనం ప్రిపేర్ చేసుకోవడానికి. అప్పుడు మనకు టేస్ట్ అనేవి కూడా బాగా వస్తుంది అనమాట. ముదిరిన ఆకుల్ని తీసుకోవడం వల్ల ఏంటంటే ఆకులు కూడా సరిగా ఉడకవు, టేస్ట్ కూడా రాదు. ఇప్పుడు మనకు కావాల్సినంత వరకు అయితే మనం ఆకులను అయితే తెంచుకుందామండి. ఈ ఆకులు వచ్చేసి చివరికి మాత్రమే లేతగా అయితే ఉంటాయి, వాటినే మనం సేకరించుకోవాలి. మొన్నటి వరకు అయితే వీటి చిగురు చాలా ఎక్కువ ఉండేది, కానీ ఎవరో కోసుకెళ్ళిపోయారు ఆల్రెడీ. సో మాకైతే దొరకట్లేదు. సో ఉన్న దాంట్లో మేమైతే ఇంకా అడ్జస్ట్ అవ్వాలని చూస్తున్నాం.
ఫ్రెండ్స్, మనకైతే ఈ పైకి అయితే లేవు. సో మనకు కనిపిస్తుంది, ఇదిగోండి కొంచెం కిందకైతే దిగాలి. మనకు చెట్టు కూడా వాటిని ఆనుకుని దిగాలంటే అంత మనకైతే సఫిషియెంట్గా లేదు ప్లేస్ అయితే. సో మనకు అడ్డతీగలు ఉన్నాయి కాబట్టి ప్రాబ్లం లేదు, భయం లేదు, ఎలాగైనా వెళ్ళిపోవచ్చు. అడ్డతీగలు అనేవి కొంచెం స్ట్రాంగ్ ఉంటాయి కాబట్టి. నేల దగ్గరలో అయితే ఉన్నాను. ఎవరో నిన్ననే ఇవి కట్ చేసి తీసుకెళ్ళినట్టు ఉన్నారు కూర కోసం. ఆకులు చాలా తక్కువ ఉన్నాయి, అన్నీ ముదిరిపోయినాయి ఉన్నాయి ఇక్కడ. మన కూరకు సరిపోతాయో లేదో మరి చెప్పలేం. నిన్న మొన్న అయితే నిజంగా ఆకులు అనేవి చిగురు చాలా ఎక్కువ ఉండేది, ఈ రోజు అయితే లేవు. ఫ్రెండ్స్, మీకు కనిపిస్తుంది కదా, ఇవైతే చూడడానికి సేమ్ అడ్డాకులానే ఉన్నాయి. బట్ ఏంటంటే అవి కొంచెం పెద్దవిగా అయితే విరుచుకుంటాయి అన్నమాట. ఇవి కొంచెం చిన్నవిగా ఉంటాయి ఆకులు. సో మనం దాంట్లో డిఫరెన్స్ కూడా చూసుకోవచ్చు. మనకు అడ్డాకు అనేది కొంచెం సాఫ్ట్గా అయితే కనిపిస్తుంది, లైక్ ఇలాగనమాట. గుడ్రం ఆకు వచ్చేసి చూడండి, ఇదిగో కొంచెం హార్డ్గా అయితే కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మా భాషలో అయితే మేము వీటిని కోపకుచ్చ అనేసి పిలుస్తాం. అలానే ఇలాంటి చెట్టు మరోటి ఉంది అనేసి అన్నాను కదా, దాన్ని అయితే మేము డోండ్రో డక్కే అనేసి అంటాము. సో ఈ రెండిటిని మనం వేరియేషన్ చూసుకొని కూరకు ప్రిపేర్ చేసుకునేటప్పుడు మాత్రం జాగ్రత్త పడాలి. ఒక చెట్టు వచ్చేసి మనం కూర ప్రిపేర్ చేసుకోవచ్చు వాటి ఆకులతో, ఇంకోటి మాత్రం మనం తినకూడదు. అదైతే సేమ్ ఇలానే ఉంటుంది, మనకు అడ్డాకుల్లో కొంచెం వేరియేషన్ అయితే ఉంటుంది, కానీ వాటిలో అయితే అంత వేరియేషన్ అయితే ఉండదు. ఫ్రెండ్స్, మొత్తానికి మనం గొడ్రూమ్ కూరని సేకరించుకున్నాం కదా, అవి అయితే ఇంత అయితే వచ్చింది. సో ఇప్పుడైతే మనం వాటిని కట్ చేసుకుందాం. గాయస్, ఈ విధంగా అయితే చేతిలో పట్టుకొని మనకు కర్రీకి కావాల్సిన సైజులు అయితే మనం కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసులు కట్ చేసుకోవాలన్నమాట. గాయస్, కట్ చేసేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా అయితే కట్ చేయాలి, లేకపోతే మన చేతికి దెబ్బ అనేది తగిలే అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ఆకులు అనేవి సరిగ్గా కట్ అవ్వలేదు కదా, దాని కారణంగా అయితే మనం ఈ విధంగా అవి ఇంకా కట్ అవ్వడానికి అయితే కట్ చేయాలన్నమాట. అప్పుడు అవి ఇంకా చిన్న పీసెస్గా కట్ అవ్వడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఫ్రెండ్స్, కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం ఇదిగోండి ఒక తప్పెలు అయితే తీసుకున్నాం. దాంట్లో అయితే కట్ చేసుకున్న ఉల్లిపాయలని, మిరపకాయలు అయితే, అలాగే దాంట్లో ఆయిల్ కూడా కొంచెం అయితే మనం కలుపుకోవాలి. ఈ పీసెస్ని అయితే మనం ఇప్పుడు ఆయిల్ పోసుకున్నాం కదా, దానిపైకి అయితే పెట్టుకోవాలి.
ఈ కర్రీకి తగ్గట్టు మేము సాల్ట్ని అయితే కలుపుకుంటున్నాము. ఫ్రెండ్స్, మనమైతే వాటర్ని అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. ఈ కూర వండడంలో ప్రాసెస్ అయితే చాలా చాలా సింపుల్గా అయితే ఉంటుంది, పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. సో అవి ఉడకడానికి అయితే మనకు ఎంతసేపు పట్టదు, పదిహేను ఇరవై నిమిషాల లోపే ఉడికిపోద్ది. మూత పెట్టి అయితే వదిలేద్దాం వేగంగా ఉడకడానికి కోసం. గాయస్, ఇదిగోండి, మనం వీటిని అయితే మధ్య మధ్యలో ఈ విధంగా అయితే కలుపుకోవాలి కూరని, లేకపోతే కింద అయితే మాడిపోతుంది. మనం ఈ కూరని ఈ విధంగానే డ్రైగా అయితే మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. చారు వచ్చేటట్టు మాత్రం మనం ఫ్రై చేసుకోకూడదు, వీటిని వండుకోకూడదు అలాగా. సో కూర అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. కూర అయితే ఉడికేసింది గాయస్. ఇప్పుడైతే దించేద్దాం. గాయస్, ఫైనల్గా అయితే కూర రెడీ అయిపోయింది. సో తిన్నాక టేస్ట్ ఎలా ఉందో మీకు అయితే చెప్తాను. కూర టేస్ట్ ఉందో లేదో తెలీదు, మొత్తానికి వండడానికి అయితే వండేసాను గాయస్. కూర అయితే చాలా బాగుంది గాయస్. ఈ కూరను తినడం వల్ల మనకు ఎన్నో ఉపయోగాలు అయితే ఉన్నాయి. మనం తీసుకుంటున్న ప్రతి ఆకుకూరలో కూడా పొటాషియం, కాల్షియం, ఐరన్ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి అన్నమాట. సో ఈ కూరలు తినడం వల్ల మనం చాలా ఆరోగ్యంగా అయితే ఉంటాం. మనకి ఇదైతే నేచురల్గానే దొరుకుతుంది, అడవి ప్రాంతంలో ఎక్కువగా దొరుకుతాయి. కానీ ఏంటంటే ఇది అన్ని ప్రాంతాల్లో అయితే దొరకదు, కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఉంటుంది ఈ గొడ్రమాకులు అనేవి. అలానే ఈ కూర వచ్చేసి మా పూర్వీకుల నుంచి ఇదైతే ఒక హ్యాబిట్గా అయితే వస్తుంది. సో కూర అయితే చాలా బాగుంటుంది అనమాట. మేమైతే చాలా ఇష్టపడి ఈ కూరనైతే తింటాం. ఒక్కసారి మీరు కూడా టేస్ట్ చూడండి, మీకు కూడా మళ్ళీ మళ్ళీ తినాలనిపించే అంతగా అయితే ఈ కూర అయితే బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఇంకో వీడియోతో అయితే కలుద్దాం. అంతవరకు అయితే బాయ్ ఫ్రెండ్స్.